కల్వరీ మార్గం గ్లోరియస్ చర్చ్ పాల్పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మొదటి తేదీ ఉదయం తొమ్మిది గంటలకు తైలాభిషేక వాగ్దాన సందేశ పండుగ జరుగుతుంది స్థలం కలవరి మార్గం గ్లోరియస్ చర్చ్ సారపాక భద్రాచలం ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు ఇప్పటికే పాల్గొని గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు ఆ రోజున ప్రత్యేకంగా బలమైన ఆరాధన జరుగుతుంది వచ్చిన వారందరికీ తైలముతో అభిషేకించడం జరుగుతుంది రండి అనేక సమస్యలతో బాధపడుతున్నారా ఉద్యోగం లేక గర్భఫలము లేక అనేక చీకటి శక్తులతో పీడించబడుతూ బాధపడుతున్నారా రండి యాధనలో పాల్గొని విడుదల పొందుకొనండి ఒకటవ తేదీ ఆగస్టు ఉదయం తొమ్మిది గంటలకు గురువారం యారాదన వీరును పాల్గొని అద్భుతాలు పొందుకొనండి అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నాకు తెలియజేస్తున్నా దేవుని పిల్లలు లేచి ఉన్నారు కదా ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా మరి ప్రతిదినం దినం దేవుని యొక్క వాక్యాన్ని చదివి ప్రార్థించి ఆ దినాన్ని మనం ప్రారంభించినప్పుడు మరి దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటుంది అంత మాత్రమే కాదు మరి మన హృదయాలు నెమ్మదితో నింపబడుతూ ఉంటాయి అందుకే క్రమం తప్పకుండా మరియు లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదవ చదవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను అలాగే దేవుడిచ్చే ప్రతి వాగ్దానం మళ్ళెంతగానో బలపరుస్తుంది మళ్ళెంతగానో ప్రోత్సాహపరుస్తుంది కదా అండి మరి దేవుడిచ్చే ప్రతి వాగ్దానాన్ని మీరు వినటం మాత్రమే కాదు కానీ వాగ్దానాన్ని నమ్మండి హృదయంలోనికి ఆ వాగ్దానం రిసీవ్ చేసుకోనండి అలాగే వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి మీరు ఎప్పుడైతే దేవుని వాగ్దాన్ని నమ్మి మరి ఎత్తిపట్టి ప్రార్థిస్తారో దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడైనాడు ఎందుకనంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి ఆయన నరుడు కాదు దేవుడు ఆయన సర్వశక్తి మందుడైన దేవుడు ఆయన ఏం వాగ్దానం ఇస్తారో అది నెరవేర్చే దేవుడు అయినాడు మరి దేవుని పిల్లలారా ఈరోజు కూడా దేవుడు ప్రశస్తమైన శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దామండి ఈతన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం సింహాపు పిల్లలు లేమి గలవై ఆకలిగొన్ను యహోవాను ఆశ్రయించు వారికి ఏమేలు కొదువై ఉండదు ప్రైజ్ లా ఎంత చక్కటి మాట అండి సింహాపు పిల్లలు లేమి గలవై ఆకలిగొంటాయంట ఇప్పుడు దేవుని బిడ్డ అడవిలో రాజెవరంటే సింహమే అది యొక్క సింహం ప్రతిరోజు ఏదొక్క జంతువును వేటాడి తన పిల్లలకు కడుపు నిండా భోజనం పెడుతుందండి కానీ రోజు ఆ యొక్క సింహానికే మరి ఏ జంతువు కూడా దొరకదంట తన పిల్లలు మరి రోజు పస్తులు ఉంటాయంట కానీ నీ దేవుడు మాట్లాడుతున్నారు సింహపు పిల్లలు ఏమి గలవై ఆకలికి ఉంటాయి కానీ నన్ను ఆశ్రయించే వారికి ఏమేలు కొదువై ఉండదని దేవుడు మాట్లాడుతున్నారండి ఇప్పుడు దేవుని పిల్లలారా నిజమండి ఆయనను ఆశ్రయించే వారి యొక్క జీవితాల్లో ఏ కొద్దువ దేవుడు చేయడండి ఎందుకంటే మరి ఆయన మన ఇచ్చి సంపాదించుకున్నాడు కదా ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు కదా మనం ఆరాధిస్తున్న ఏసయ ఆయనలో సమస్తము ఉన్నాయండి ఆయనలో లేమి లేదు ఆయనలో సమృద్ధి ఉంది ఆయన తన పిల్లలకు సమృద్ధిగా ఇచ్చే దేవుడే ఉన్నాడు ఏది కూడా కొదువ చేయడు ఆయనను ఆశ్రయించిన వారికి సమస్తాన్ని ఇవ్వగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న ఈసయ్య దేవుని బిడ్డలారా మరి ఈ వాగ్దానం చూస్తున్నా మీ జీవితాల్లో నా బిడ్డల జీవితం ఏంటో నా బిడ్డల భవిష్యత్తు ఏంటో మరి వారిని నేను చదివించుకుంటానా వారికి వివాహాలు నేను చేయగలుగుతానా అలాగే మరి నా జీవితంలో నేను ఉద్యోగం పొందుకోగలుగుతానా మరి నా జీవితంలో మిన్ని బిడ్డలను పొందుకోగలుగుతానా ఇలా అనేక రకాలుగా మీరు ఆలోచిస్తూ భయపడుతున్నారు ఒకవేళ మీరు దేవుని పిల్లలారా వీరందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నవారు కనుక దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నారు మేలు కొద్దు ఉండదని దేవుడు మాట్లాడుతున్నారు మీ ఉద్యోగ విషయాల్లో మీ యొక్క వివాహ విషయాల్లో అలాగే మీ యొక్క వ్యాపార విషయాల్లో అలాగే మీ యొక్క జీవితంలో ఏది కూడా మీ కుటుంబ విషయాల్లో కావచ్చు మీ సేవా జీవితంలో కావచ్చు ఏది కూడా మరి కొదువ దేవుడు చేసే దేవుడు కాదండి ఆయన సమృద్ధిని ఇస్తాడు శారీరకంగా ఆత్మీయంగా మానసికంగా నీకు ఏది కావాలో సమస్తము దేవుడు నీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు అరే దేవుని పిల్లలారా కుటుంబ పరంగా ఆర్థికంగా వ్యక్తిగతంగా అలాగే సామాజికంగా అనేక రకాల నీకు అన్ని కూడా సమృద్ధిని దేవుడు నీకు ఇచ్చే దేవుడై ఉన్నాడు ప్రేదేవుని బిడ్డలారా భయపడకండి కృంగిపోకండి ఆయన్ని ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సమృద్ధితో నింపే దేవుడై ఉన్నాడు చూడండి ఇస్రాయల్ ప్రజలకు మరి దేవుడు ఏ కొదువ చేయలేదు కదండి ఆయనను ఆశ్రయించారు ఇస్రాయేల్ ప్రజలు ఆయన బిడ్డలు మరి ఇస్రాయేల్ ప్రజలు అందుకే వారికి నలభై సంవత్సరాలు కూడా ఆ అరణ్య యాత్రలో ఏ కొదువ చేయలేదు కదా వారికి సమృద్ధినిచ్చి సమృద్ధి అయిన వారి జీవితాన్ని వారికి అనుగ్రహించి అన్నిటినీ సమృద్ధిగా వారికి అనుగ్రహించి ఉన్నారు కదా వారు నడిపించిన దేవుడు ఇప్పటికీ కూడా సజీవుడుగానే ఉన్నాడు ఆయన ఈరోజు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు నా జీవితం ఏంటి నా భవిష్యత్ ఏంటి నా బిడ్డల భవిష్యత్ ఏంటి అని ఆలోచిస్తున్నావు కదా దేవుడు నీతో మాట్లాడుతున్నారు నేను నీకేది కొద్దు చేయను నేను నీకు సమృద్ధిని ఇస్తానని దేవుడు మీతో మాట్లాడుతున్నారు మరి వాగ్దానాన్ని నమ్ముతున్నారా మీరు నమ్మినట్లయితే మీ హృదయంలోనికి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నట్లయితే మరి దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునగాక ప్రార్థన చేసుకుందాం అందరూ పరిశుద్ధుడ మహోన్నత వందనాలి దేవా ఈ ఉదయ కాలం ఇచ్చిన చక్కటి వాగ్దానాన్ని బట్టినే కొందనాలు తండ్రి నాయన సింహ పిల్లలు లేమి గలమై ఆకలి కొను కానీ ఎహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొద్దు వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు వివిధ కాలం వారు రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక ఏ తండ్రి నాయన ఇసయా వారి వారి కుటుంబాలకు వ్యక్తిగతంగా కుటుంబ పరంగా వ్యాపార పరంగా అయ్యా ఉద్యోగపరంగా నా తండ్రి నాయనా అయ్యా సేవా పరంగా వారికి ఎటువంటి అవసరతలు ఉన్నాయో తండ్రి వారి ప్రతి అవసరత మీరు తీర్చండి నాయనా ఇదిగో తండ్రి వివాహాలు కాని బిడ్డలకు తండ్రి నాయనా ప్రభా వారి జీవితాల్లో వివాహాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారికి మంచిగా అయ్యా వారు మంచి మ్యాచింగ్స్ రావాలి వారి వివాహాలు ఘనంగా జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి అయ్యా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా సొంత గృహాలు లేక బాధపడుతున్న వారికి సొంత గృహాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభావ అయా అలాగే తండ్రి చెదరిపోయిన కుటుంబాలు ఉంటే వారి కుటుంబాలు కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన అలాగే ప్రభా నా తండ్రి అనే బలహీన బలపరచండి రోగులకు స్వస్థత ఇచ్చామని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నా తండ్రి కోర్టు కేసులోని పిల్లలకు న్యాయం జరిగించయ్యా అలాగే ప్రభా భూ వివాదాలన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు లేని వారికి మారు మనసుగా ఇచ్చేయండి ప్రభా అలాగే తండ్రి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న వారిని ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా దీవించండి ఆశీర్వదించండి నూతనమైన దీవెనలు నూతనమైన ఆశీర్వాదాలు వారికి వచ్చును గాక అలాగే ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో వారు నడిపించండి అలాగే నీ యొక్క దినమంతా అయా నీ యొక్క ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని ఏసు నామములు ప్రార్థన చేస్తున్నాం తండ్రి అహమే ఎంతమంది వాగ్దానాన్ని మీ యొక్క జీవితంలో రిసీవ్ చేసుకున్నారు దేవుని పిల్లలారా ప్రతి వారి జీవితంలో దేవుడు మరి ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నారు అలాగే ఈ వాగ్దానం చూస్తు చూస్తున్న ప్రతి ఒక్కరూ మరి మా ఛానల్ మా యొక్క ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్న దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించినగాక అహమే నా ప్రాణము నిన్ను కోరేసయ్యా నన్ను చేరయ్యా